రచయిత చందన గారు. కథ devil sir you are mine part 2. కథలోకి వెళ్దామా? లాలీపాప్స్లా చప్పరిస్తూ కొరుకుతుంటే ఆమెకు చాలా చాలా పెయిన్గా ఉంది. అయినా సరే ఆమె ఫేస్ చూడకుండా కిస్ చేస్తున్నాడు హీరో. జెస్సీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ నీళ్లు చెంపలపైకి జారుతూ బాబ్ ఫేస్పై పడ్డాయి. అవి చూసి ఆమెను వదిలి జెస్సీ చెంప మీద లాగిపెట్టి కొట్టాడు శాడిస్టోడు. వెళ్ళి బెడ్ మీద పడింది. You stop it, ఏడిస్తే నాకు నచ్చదని చెప్పానా అని అరిచాడు. బిక్కుబిక్కుమంటూ చూస్తుంది జెస్సీ. ఆమె చేతిని పట్టి లాగి మరోసారి కిస్ చేశాడు. ఈసారి మౌనంగా ఉంది. కళ్ళల్లో నీళ్లు కూడా రాలేదు. ఆమె పెదవులు వదిలి దగ్గరగా హత్తుకుంటూ జెస్సీ కళ్ళల్లోకి చూశాడు. కన్నుల నుండి గంగమ్మ బయటకు దూకడానికి సిద్ధంగా ఉంది. సో నైస్ యార్, ఎంత బ్యూటిఫుల్గా ఉంటావో తెలుసా? చూడగానే నచ్చావు. నీలాంటి అమ్మాయితో స్పెండ్ చేయాలని ఉంటుంది. అఫ్కోర్స్ నువ్వు వరల్డ్ బ్యూటీ. నీతో ఓసారి స్పెండ్ చేస్తే మళ్ళీ మళ్ళీ కావాలని ఉంటుంది. ఇంతకుముందు చాలామందితో గడిపాను, బట్ ఎవరిని ఇంకొకసారి టచ్ చేయలేదు. అందరిలో నువ్వు స్పెషల్ అన్నాడు. భయంగా ఉంది. ఆమె ముఖం ఆమె కళ్ళ మీద ముద్దు పెట్టుకున్నాడు. ముఖంపై మెల్లిగా గాలి ఊదాడు. తన్మయత్వంగా కళ్ళు మూసుకుంది జెస్సీ. ముక్కు పుడక మీద ముద్దు పెడుతూ, నిజంగా ఈ రింగ్ అందరికీ బాగుండదు, నీకు చాలా బాగుంది తెలుసా? ఇంకోసారి దానిపై పెదవులు తాకించాడు. లిప్స్ చెర్రీల కంటే టేస్టీగా ఉన్నాయి. లిప్స్టిక్ వెయ్యకపోయినా రోజ్ రెడ్లా సూపర్గా ఉంటాయి. అందుకే నాకు నచ్చావు అని వాటిని ముద్దాడాడు. నీ ఇయర్స్ శంఖంలా ఉంటాయి. నీ ఫోర్ హెడ్ మంచు పర్వతంలా ఉంటుంది. నీ స్కిన్ అయితే మిల్క్లా ప్యూర్ వైట్గా ఉంటుంది అని ఆమె చెంపలకు అతని గురుకైన మీసం తాకించాడు. మీసం గుచ్చుకొని ఇష్ అన్నది జెస్సీ. ఈ అందమంతా నాకే సొంతం కావాలని నీ మ్యాచెస్ అన్నీ నేనే క్యాన్సిల్ చేయించాను. జెస్సీ ఆ మాటకు ఆశ్చర్యంగా చూసింది. సైడ్ స్మైల్ ఇచ్చి ఆమెను గట్టిగా హత్తుకొని, ఎస్ నేనే, ఈ అందమంతా నాకే కావాలి, నేనే కొరుక్కుని తినాలి అని వాళ్లను లేపేశాను. నా కారుతో యాక్సిడెంట్ చేశా అంటూ ఆమె వైస్ట్ మీద చేతులు వేసి గట్టిగా పట్టుకొని నొక్కాడు. హా అంటూ మత్తుగా మూలిగింది. అతని మీసాలు చాటున మగతనపు గర్వం తొణికిసలాడింది. నన్ను చూసుకోవడానికి వచ్చిన పెళ్లి కొడుకుకి ప్రమాదం జరిగింది అని అంటే అందరూ నా జాతకాన్ని తిట్టారు. కానీ ఈ డెవిల్ బాసు పనా అనుకుంది బాధగా. ఆమె చిట్టి నడుముని అతను పిటికట నలుగుతుంది.
కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎంత దాచాలని చూసినా దాయలేకపోతుంది. చీరను పక్కకు జరిపి తెల్లటి పాలరాతి మీద నడుం ఆమెకు గిలిగింతలు పెట్టి అది సరసంలా అనిపించలేదు. ఇష్టం లేని మగాడు ముట్టుకుంటే ఏ ఆడపిల్లైనా అతనికి శరీరం ఇస్తుంది కానీ మనస్సుని కాదు. ఆమె ఆ ఫీల్ను మనసారా ఫీల్ అవ్వలేదు. అతని చేతులను ఒళ్ళు జలధరించింది. కానీ మరబొమ్మలా అలాగే ఉంది. అతను చూడకుండా కళ్ళు తుడుచుకుంది. అతను ఆమె నడుం భాగంను ముద్దాడి మరోసారి పెదవులు తాకుతుంటే ఫోన్ రింగ్ అవుతుంది. ఛా ఈడియట్, ఈ టైంలో ఎవరు? తిట్టుకుంటూ దూరం జరిగి పాకెట్లోని ఫోన్ చూశాడు. సోనీ అని ఉంది. కన్నింగా నవ్వుతాడు. లిఫ్ట్ చేశాడు. క్యా బేబీ, మత్తుగా వచ్చింది అతని వాయిస్. అవతల నుంచి నోవోటెల్ రూమ్ నెంబర్ 193లో ఉన్నా, వచ్చేయ్ అని అంది సోనీ. హో సారీ బేబీ, ఈ రోజున రాలేను, బిజీగా ఉన్నా. హో ఓకే అర్జున్, టుమారా వచ్చేయ్ అని కట్ చేసింది. ఫోన్ కట్ చేసి జెస్సీ వైపు చూశాడు. బెడ్కు ఆనుకొని బెదురు కళ్ళతో ఆ రూమ్ అంతా స్కాన్ చేస్తుంది Jessie. How is my room? చేతులు దాచి ప్రపంచం చూపించినట్లు చూపించాడు. చాలా బాగుంది సార్ అంది. హే జెస్సీ, కమాన్ యార్, don't call me sir. అది ఆఫీస్లో, ఇక్కడ డార్లింగ్ అను చాలు, అండర్స్టాండ్? ఎస్ సార్ అంది. కమాన్ అయితే ఇప్పుడే పిలువు, ఫోర్స్ చేస్తాడు. అతను ఏదైనా అనుకుంటే జరిగి తీరాలి కదా. కష్టంగా పలకడం రాకపోయినా డర్లింగ్ అంది జీరబోయిన గొంతుతో. Hey hey come again darling అంది బెదురు బెదురు చూపులతో. వావ్ సో నైస్ అంటూ ఆమెను దగ్గరగా లాక్కొని కిస్ చేశాడు. బెడ్ మీదకు విసిరాడు. అతను ఆమెపై చేరాడు. జెస్సీ ఒంటి మీదున్న జ్యువెలరీ చూసి ఇరిటేట్గా ఫీల్ అవుతూ, ఛ ఈ గోల్డ్ అంతా తీసే జెస్సీ, ఫ్రెష్ అయి వస్తా అని అసహనంగా ఆమె పైనుంచి లేచాడు. ఆమెకు ఒక యారగెంట్ లుక్స్ విసిరి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళాడు. వెళ్ళేంత వరకు అతన్నే చూసింది. డోర్ క్లోజ్ చేయగానే అప్పటి వరకు ఆనించిన కన్నీళ్లకు స్వేచ్ఛని ఇచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చింది. ఒక్కో చెంప దెబ్బకు ఇంతటి మూల్యం చెల్లించాలా అనుకుంది. నోటికి చేతికి అడ్డు పెట్టుకొని గుండెల నిండిన భారంను దింపే ప్రయత్నం చేస్తుంది. 10 నిమిషాలకు టవల్తో బయటికి వచ్చాడు అర్జున్. డోర్ సౌండ్కి కళ్ళు తుడుచుకుంది జెస్సీ. ఇంకో టవల్తో తల తుడుచుకుంటూ ఆమె ఫేస్ అబ్జర్వ్ చేశాడు. తెల్లటి ముక్కు, ముఖం ఎర్రగా కందాయి. ఏడ్చిందని అర్థమై సీరియస్గా ఆమె ముందుకు వచ్చాడు. తెల్లటి కండలు తిరిగిన బేర్ బాడీని చూడలేక తలదించుకుంది. ఇలాంటి అందమైన 8 ప్యాక్ బాయ్స్ను మామూలు అమ్మాయిలు చూస్తే పిచ్చెక్కిపోతుంది.
బట్ మన మోడ్రన్ అప్పలమ్మకు ఇలాంటి ఫీలింగ్స్ కలగడం లేదు. ఏంటి మళ్ళీ క్రై చేశావా అని కోపంగా అడిగాడు అర్జున్. తల అడ్డంగా నిలువుగా ఊపింది భయపడుతూ. చ అసహనంగా అనుకుని ఆమె రెక్క పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. వచ్చి గుండెలకు అతుక్కుంది. క్షణం కాలంలోనే బెడ్డ మీద నుంచి అతని బేర్ బాడీని తాకడంతో ఏం జరుగుతుందో రివైండ్ చేసుకుంది పాప. బెదురు కళ్ళతో చూస్తుంది. ఎందుకు క్రై చేస్తున్నావో తెలుసుకోవచ్చా? ఆమెలో మౌనం. అసహనంగా జుట్టు పట్టుకొని పీక్కొని, జెస్సీ అట్లీస్ట్ ఎందుకు ఏడుస్తున్నావో నీకైనా క్లారిటీ ఉందా? డల్గానే ఉంది అంతా. వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి? వాటర్ ఫాల్స్లో పుట్టావా అని కోపంగా అరిచాడు. బెదురు కళ్ళతో చూస్తుంటే ఇంకా ఏమీ అనలేక ఆన్సర్ మీ జెస్సీ సార్ అంది భయం భయంలో గొంతుతో. హామ్ కమాన్ చెప్పు. ఆమెను వదిలి చేతులు పట్టుకున్నాడు. వాష్రూమ్ అని అన్నది జెస్సీ. ఇష్ అని ఫోర్ హెడ్పై వేలుతో రుద్దుకుంటాడు. అసహనం అతనిలో. గో అని అరిచి ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. వాష్రూమ్ వైపు కదిలింది జెస్సీ. ఆమె వెళ్తుంటే ఓసారి చూశాడు. ఆర్నమెంట్స్ అన్నీ ఉన్నాయి జెస్సీ అని పిలిచాడు. వాష్రూమ్ డోర్ వరకు వెళ్ళి ఆగి అయోమయంగా చూస్తుంది. ఆ ఆర్నమెంట్స్ తీసే అని ఆర్డర్ వేస్తాడు. హా అని మిర్రర్ ముందుకు వచ్చింది. స్లోగా ఒక్కొక్కటి తీస్తుంటే బాల్కనీలో నుంచి ఆమెనే చూస్తున్నాడు. ఈరోజు కంప్లీట్ చేస్తుందా అని మనసులో అనుకుంటూ అర్ధగంట పైన పట్టింది. లాస్ట్లో ఒక చంద్రహారం ఆమె హెయిర్లో ఇరుక్కుంది. దాన్ని లాగుతుంటే హెయిర్ లోపలికి స్టిక్ చేసిన పిన్ గుచ్చుకొని అమ్మా అని అంది చిన్నగా. హ్యాపెన్ అని అరిచాడు. పిన్ గుచ్చుకున్న బాధ కంటే అతని అరుపుకే ఎక్కువ పెయిన్ కలిగింది జెస్సీకి. సార్ హెయిర్ అని షార్ట్ కట్లో అన్నది. ఆమె ముందుకు వచ్చాడు. ఎలా రిమూవ్ చెయ్యాలి అని అడిగాడు. ఆమె హెయిర్ ముందుకు వేసి తెల్లటి చీరతో పోటీ పడుతూ అంతకంటే ఎక్కువ మెరుస్తుంది ఆమె దేహం. మెడ మీద నల్లటి పుట్టుమచ్చ చూసి నోట్లో లాలాజలం ఉరుకుతుంది బాబుకి. My God, ఇదేంటి ఇలా టెంప్ట్ చేస్తుంది అని గుటకలు మింగుతూ అద్దంలో ఆమె రూపు చూశాడు. యుగ్ధ మనోహరంగా ఉంది. హారంకు లింకు ఉంటుంది సార్, దాన్ని వేరు చెయ్యాలి అని చిన్నగా చెప్పింది. ఆమెకు ఇంకొక ఆప్షన్ లేదు కదా. ఆ రూంలోకి ఎవరిని రానివ్వడు కదా గురుడు. ఆ ఉక్సును తెయ్యలేక నానా అవస్థలు పడుతున్నాడు బాబు. 10 నిమిషాలకు ఇసుగు పుట్టి ఫోన్లో యూట్యూబ్ ఆన్ చేసుకుని చంద్రహారం లింక్ ఎలా ఓపెన్ చెయ్యాలి అని వాయిస్ ఇచ్చాడు ఇంగ్లీష్లో. అతని అవస్థలు చూసి షాక్ అయ్యింది జెస్సీ బేబీ.
100 వీడియోస్ వచ్చాయి. అసహనంగా ఒక్కదాన్ని ఓపెన్ చేశాడు. మీ చైన్ను ఎలా పట్టుకుని 3 వైపులు తిప్పి మీ వేలితో నొక్కండి, ఆ చైన్ లింక్ ఈజీగా ఊడిపోతుంది అని ఒక లేడీ చెప్పింది. ఆ వీడియోలో మాటలు మౌనంగా వింటుంది జెస్సీ. మన బాబుకి అతి తెలివి ఎక్కువ కదా, ఒక చేతితో పట్టుకుని జుట్టులో ఇరుక్కున్న హారం హుక్స్ని పట్టుకొని ఇంకో చేతిలో జెస్సీ భుజం పట్టుకుని 3 సార్లు రౌండ్గా తిరిగి హారం ఉన్న చోట బొటనవేలితో నొక్కి పట్టాడు. అయినా సరే రాలేదు. జెస్సీకి నవ్వు ఆగలేదు. నవ్వితే ఇంకో తలనొప్పి ఎందుకని సైలెంట్గా ఉంది. ఛ, అన్ని ఫేక్ వీడియోస్ అని తిట్టుకుని జెస్సీ అలాగే ఉండు అని యూట్యూబ్ మాతాజాని వదిలి గూగుల్ డాడీలో సెర్చ్ కొట్టాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ చేయండి.